నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాను. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయం, మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయం 38వ వచనం నుంచి. అంతటా యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరట దెయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి, వాడు మనలను వెంబడించువాడు కాడు గనుక వానిని ఆటంకపరిచితమని చెప్పెను.
నీ పేరట దయ్యములను వెళ్ళగొట్టు చూచితిమి. వాడు మనలను వెంబడించువాడు కాడు కాడు గనుక వానిని ఆటంకపరిచితిమని చెప్పెను. అందుకు యేసు, వానిని ఆటంకపరచకుడి, నా పేరట అద్భుతం చేసి నన్ను చులకనగా
అందుకు యేసు, వానిని ఆటంకపరచుకుడి, నా పేరట అద్భుతం చేసి నన్ను చులకనగా నిందింపగల వాడెవడనూ లేడు.
నిందింపగల వాడెవడనూ లేడు. మనకు విరోధి కాని వాడు
మనకు విరోధి కాని వాడు మన పక్షముగా నున్నవాడే.
మన పక్షముగానున్నవాడే. మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గెన్నెడ నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు విరోధి. పాఠం పేరేంటి? విరోధి. ఎవరు విరోధి? ఎవరు విరోధి?
విరోధి గురించి గ్రంథం ఏం చెబుతుంది? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని విషయాలు చెప్పారంటే, అంటే చెప్పిన సందర్భం, మాట్లాడిన సందర్భం, అక్కడ వచ్చిన సందర్భం ఒకటే. అయితే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా మనం గమనిస్తే ఇక్కడ చాలా విషయాలు ఇక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ విరోధి గురించి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, మన పక్షమున ఉండేవాడు ఏమని చెప్తున్నారు? మనకు విరోధి కానివాడు మన పక్షముగా ఉన్నవాడే. మనకు విరోధి కానివాడు మన పక్షముగా ఉన్నవాడు. ఇందులో ఉన్న అర్థం ఏంటంటే, ఇప్పుడు సువార్త ప్రకటిస్తున్న వారు, సువార్త చెబుతున్న వారు, ఇప్పుడు ఎవరైతే సేవ చేస్తూ ఉన్నారో వారిని ఏం చేస్తూ ఉంటారంటే, చిన్నగా ఇప్పుడే వస్తున్న సేవకులను, కొద్దిగా పెద్దగా అంటే సీనియర్గా ఉన్న సేవకులు ఏం చేస్తారంటే వారిని బలపరచటం బదులు బలహీనులుగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏమిటి అని అంటే, ఒక వ్యక్తి శిష్యులలో లేడు, యేసుక్రీస్తు ప్రభువారు వెంట లేడు. అయితే అతను ఎక్కడున్నాడనంటే బయట ఉన్నాడు. కానీ ఆయన చేస్తున్న విషయం, చేస్తున్న పని అవన్నీ కూడా ఏంటనంటే యేసుక్రీస్తు నామమే చేస్తున్నాడు. దెయ్యాలు వెలగొడుతున్నాడు. ఎవరు నామం ఉపయోగిస్తున్నాడనంటే క్రీస్తు నామమే ఉపయోగిస్తున్నారు. కానీ ఒక విషయం ఏంటనంటే, ఇప్పుడు వీళ్ళ ఎమ్మట లేడు. ఎవడెమ్మటే? శిష్యులు ఎమ్మటే లేడు. ఇప్పుడు ఈ రోజున కూడా ప్రతి ఒక్కరూ కూడా, మరి ఇతను మా వెమ్మట లేడే, మాతో కలిసి లేడే, ఇతను ఎక్కడున్నాడు? బయట ఉన్నాడే. అంటే బయట ఉన్నా, ఎక్కడున్నా, ఎక్కడికి వెళ్ళినా ఏ నామం ఉపయోగిస్తున్నాడు? క్రీస్తు నామమే ఉపయోగిస్తున్నాడు, యేసుక్రీస్తు నామమే. నామం అంటే అర్థం ఏంటో తెలుసండి? ఏంటి అర్థం? మరి యేసు నామం, యేసు నామం. ఇప్పుడు పేరు అంటారు, నామం అంటే పేరు అంటారు. మరి పేరు యేసు ఉందగా, యేసు నామం, నామం అంటే పేరు. మరి పేరు ముందే ఉంది కదా, మరి నామం అని ఉంది, దాని అర్థం ఏంటి? నామం అంటే పేరు కాదండి, నామం అంటే పేరు కాదు, అధికారం. నామం అంటే అర్థం ఏంటి? అధికారం అని అర్థం. యేసు నామం అంటే యేసు అధికారములో బాప్తిస్మం, యేసు అధికారములో ఈ దెయ్యములను వెళ్ళగొడుతున్నా. యేసు నామం అంటే అధికారం. ఇక్కడ ఇతను ఏం చేస్తున్నాడంటే యేసు నామమున దెయ్యాలను వెళ్ళగొడుతున్నాడు. ఆ దెయ్యాలు కూడా యేసు నామం చెప్పంగానే ఏమైపోతున్నాయి? వదిలిపోతున్నాయి. అయితే ఈ శిష్యుల్లోకి యోహాను గారు యేసుక్రీస్తు ప్రభువారితో చెబుతున్నారు. ఏమని? అయ్యా ఏమని చెబుతున్నారు? అంతటా యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరట దెయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి. అంటే పేరట అనగా ఏంటి? పేరు అని అర్థం. అంటే నీ పేరట అంటే యేసు పేరట దెయ్యాలు ఏం చేస్తుండో? వెళ్ళగొడుతుండు. ఇప్పుడు దెయ్యానికి యేసు నామం ఉపయోగిస్తే, యేసుక్రీస్తు ప్రభువారి పేరు ఉపయోగిస్తే పరారే. తర్వాత ఏమని చెప్తున్నాడంటే, వాడు మనలను వెంబడించువాడు కాడు గనుక వానిని ఆటంకపరిచితిమని చెప్పెను. అంటే మనల్ని వెంబడించట్లేదు, కానీ ఏం చేస్తుండో అంటే ఈ రోజున కొన్ని ఒక సంస్థలు పెట్టుకొని ఆ సంస్థల్లో ఇతను మా వెంబటే లేడు, ఇతను మాకు కుదరదు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెబుతున్నారో చూడండి తర్వాత. అందుకు యేసు, వానిని ఆటంకపరచకుడి. ఎవరిని? నా పేరట దెయ్యాలు, అక్కడ కింద చెబుతున్నా చూడండి, నా పేరట అద్భుతము చేసి నన్ను చులకనగా నిందింపగల వాడు ఎవడనూ లేడు. మీరు లేడు. మనకు విరోధి కాని వాడు మన పక్షముగానున్నవాడే. అంటే అతడు ఎవరు పేరట చేస్తుండో? నా పేరటే చేస్తుండో. అంటే నా పేరు ఉపయోగించి నన్ను చులకనగా నిందింపగల వారెవరు లేరు. అయితే మనకు విరోధి కాని వాడు మన పక్షముగా ఉన్నవాడే.
ఇప్పుడు అతను ఎవరు పక్షమున ఉన్నాడు అంటే యేసు పక్షమునే ఉన్నాడు. అంటే ఎవరు విరోధి అని అంటే అపవాది పక్షముగా ఉన్నవారు విరోధులు. అంటే అపవాదిని వెంబడిస్తున్న వారు విరోధి. అంటే మనిషికి మనిషికి శత్రువు కాదు. ఎవరు శత్రువు అని అంటే, ఎవరు విరోధి అని అంటే అపవాది. అపవాది యొక్క లక్షణాలు కలిగి అపవాదిని వెంబడిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఎవరికి విరోధి అని అంటే క్రీస్తుకు విరోధి. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అసలు క్రీస్తును వెంబడించే వారంటే వారికి పడదు. వారు మాట్లాడినా పడదు, వాడు పని చేసినా పడదు, వాళ్ళని చూసినా కానీ పడదు. ఎందుకనంటే వారు ఎవరు? క్రీస్తు వారు. వీరు ఎవరో విరోధి, అపవాది, అపవాదిని వెంబడించేవారు. అపవాదిని వెంబడి అంటే ఇప్పుడు క్రీస్తుని వెంబడించే వారంటే అపవాదిని వెంబడించే వారు క్రీస్తుని వెంబడించే వారంటే ఇష్టపడతారా? ఇష్టపడరు. అందుకని ఇక్కడ ఏమని చెప్తున్నారంటే వీరు తర్వాత విషయం ఏమని చెప్తున్నారు ఇంకా ముందుకెళితే, క్రీస్తు వారు ఎవరు? క్రీస్తు వారని ఈ పదం, ఈ విషయం క్రైస్తవులు గమనించరు, అందరూ గమనించరు, కొంతమంది గమనిస్తారు. ఏమని గమనిస్తారు? ఈ పదం ఎవరనంటే క్రైస్తవుల్లో కొంతమంది ఉపయోగిస్తారు, పట్టుకుంటారు. అలా అన్ని జనులైతే ఇంకా గట్టిగా పట్టుకుంటారు. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే చూడండి, ఏమని చెప్తున్నారు? 41, మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు ఎవరు? క్రీస్తు వారు, క్రీస్తును వెంబడించేవారు, క్రీస్తు సేవకులు అని నా పేరట గిన్నెడు చన్నీళ్లు విస్తే వాళ్ళకొచ్చే ప్రతిఫలం పోదు అని చెప్తున్నారు. ఈ విషయం అన్ని జనులకు వీళ్ళు క్రీస్తు వారు, క్రీస్తును వెంబడించేవారు అని తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారో తెలుసండి? అక్కడికి వెళ్ళంగానే అయ్యా కొన్ని వాటర్ తాగండి, మంచినీళ్ళు తాగండి అని ఇస్తారు.
ఎన్ని ఉన్నా కానీ ఏమిస్తారు? మొట్టమొదట వెళ్ళంగానే ఏమిస్తారు? నీళ్ళు ఇస్తారు. ఎందుకనంటే వీళ్ళు క్రీస్తు వారని వీరికి గిన్నెడ చన్నీళ్లు ఇస్తే ఏమొస్తుందంట? ప్రతిఫలం వస్తుంది అని చెబుతున్నారు. ప్రతిఫలం వస్తుంది. ఎవరు విరోధి అని అంటే ఇక్కడ చెబుతున్న విషయం, మనకు విరోధి కాని వాడు మన పక్షముగానున్నవాడే. మనకు ఎవరైతే విరోధిగా ఎవరైతే లేరో వాళ్ళు ఎవరంట? మన పక్షముగా ఉన్నవారే. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా మనిషి మనిషికి శత్రువు కాదు. ఎవరనంటే అపవాదిని వెంబడించే వారు, అపవాది యొక్క లక్షణాలు కలిగి ఉన్న వారే ఎవరనంటే వారే విరోధి. ప్రతి ఒక్కరికి కూడా ఈ లోకములోని ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి అంటే అందరి నిమిత్తం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నశించిపోతున్న వారిని కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా రక్షింపబడాలి. ప్రతి ఒక్కరూ కూడా పరలోకం చేరాలనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఇక్కడ చెబుతున్న విషయాలు జరిగిన విషయం ఏంటంటే, క్రీస్తు పేరట, యేసుక్రీస్తు ప్రభువారు పేరట ఆ దెయ్యాలు ఏమైతున్నాయి? ఒక వ్యక్తి క్రీస్తు పేరట దెయ్యాలు పోమన్నప్పుడు ఆ దెయ్యాలు ఏమైనాయి? పోయినాయి. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, నా పేరట అద్భుతం చేసి నన్ను చులకనగా నిందింపగలవారు లేరు అని చెప్పారు. తర్వాత మనకు విరోధి కాని వాడు మన పక్షముగా ఉన్నవాడని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. తర్వాత మీరు క్రీస్తు వారని గిన్నెడ చన్నీళ్లు విస్తే వారికి వచ్చే ప్రతిఫలము పోదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ఇలా చాలా అద్భుతమైన విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. మనకు క్రీస్తే మాదిరి, క్రీస్తే మనకు అన్నీ కూడా. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ఈ లోకంలో సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు.
ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు, మనందరినీ రక్షించడానికి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.